ఓం శ్రీమాత్రే నమః. రేపటి నుండి మనకు 2026వ సంవత్సరం వస్తుంది. ఈ 2026వ సంవత్సరం మనందరికీ కూడా ఎలాంటి అదృష్టాన్ని తీసుకువస్తుందో ఈ వీడియోలో చూద్దాం. 2026 అంటే ఈ నెంబర్ను మొత్తం కలపగా ఒకటవ నెంబర్ వస్తుంది. 1 అంటే సూర్యుడు. సూర్యశక్తి ద్వారా ప్రతి కుటుంబంలో కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది. సూర్యుడు నాయకత్వానికి, కొత్త శక్తికి గుర్తు. ఈ ఏడాది యువతకు, కొత్త ఆలోచనలకు పెద్దపీట వేయబడుతుంది. అలాగే ప్రతి వ్యక్తికి కూడా ఒక పర్సనల్ ఇయర్ ఉంటుంది. ఆ పర్సనల్ ఇయర్ మనం ఎలా క్యాల్కులేట్ చేయాలి? మీ యొక్క పుట్టిన తేదీని, పుట్టిన నెలను, ప్రస్తుత సంవత్సరాన్ని 2026వ సంవత్సరాన్ని కలిపి వచ్చేటటువంటి సింగిల్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది మీ పర్సనల్ ఇయర్ నెంబర్గా ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఆగస్టు 15న పుట్టినట్లయితే వారి యొక్క పుట్టిన తేదీ 15 అంటే 5 + 1 6, అలాగే నెల 8, సంవత్సరం 2026. వీటన్నిటినీ కూడా సింప్లిఫై చేయగా చివరకు 24వ నెంబర్ వస్తుంది. 24 అంటే 2 + 4 6. ఇది వీరి పర్సనల్ ఇయర్ నెంబర్. అలాగే మీ పర్సనల్ ఇయర్లో కూడా ఎలాంటి అదృష్టం వస్తుందో ఈ వీడియోలో చర్చించుకుందాం. మొదటగా 1. 1 అంటే సూర్యుడికి సంబంధించిన అంకె. వీరు కొత్త ఆలోచనలు, కొత్త ఉద్యోగం లేదా వ్యాపారం మొదలుపెట్టడానికి ఇది అద్భుతమైన సమయం. కొత్త ఇల్లు లేదా స్థలం కొనే సూచనలు ఉన్నాయి. సూర్యుడికి ఇష్టమైన ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదవటం కానీ లేదా వినటం కానీ, లేదంటే కనీసం ఆదివారం రోజైనా దీన్ని చదవడం కానీ వినడం కానీ చేయండి. రెండవ నెంబర్ చంద్రుడికి సంకేతం. వీరు ఏ పనినైనా ఒంటరిగా చేసే సమయం కాదు. టీం వర్క్ లేదా పార్ట్నర్షిప్స్తో విజయం వస్తుంది. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు కుదరడం లేదా కొత్త స్నేహాలు ఏర్పడడం జరుగుతుంది. వీరికి పరిహారం ఓం నమః శివాయ అనే జపాన్ని ప్రతిరోజు కూడా ఒక 11 సార్లు చేసిన తర్వాత మీ పనులు మొదలుపెట్టుకోండి. మూడవ నెంబర్ బుధుడికి సంకేతం. మీలోని టాలెంట్ బయటికి తీయాలి. పబ్లిక్ స్పీకింగ్, రైటింగ్, వీడియోలు చేయడానికి మీకు ఇది బెస్ట్ ఇయర్. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. చాలా యాక్టివ్గా ఉండండి. ఓం బృం బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 11 సార్లు జపించండి. నాలుగవ నెంబర్ అంటే రాహువుకు సంకేతం. వీరు కొత్త ప్రయోగాలు, కొత్త పనులు మొదలు పెట్టవద్దు. ఉన్న పనిని పటిష్టం చేసుకోండి. అంటే చేసే దాని మీదనే దృష్టి పెట్టండి. పొదుపుపై కూడా ఎక్కువగా దృష్టి పెట్టండి. క్రమశిక్షణతో ఉండండి. పెండింగు పనులన్నీ కూడా తక్షణమే పూర్తి చేయండి. ఓం ఐం సరస్వత్యై నమః అనేటటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించి మీ పనులు చేసుకోండి. ఐదవ నెంబర్ నవగ్రహాలలో గురుడికి సంకేతం. వీరి జీవితంలో ఊహించని మార్పులు వస్తాయి. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరు కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావాలి. అంటే కష్టపడే తత్వాన్ని నేర్చుకోవాలి. మార్పును ఆహ్వానించండి. ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని 11 సార్లు జపించి మీ పనులు చేసుకోండి.
ఆరవ నెంబర్ అంటే శుక్రుడికి సంకేతం. వీరికి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. అలాగే శుక్రుడు అంటే ముఖ్యంగా విలాసాలు, లగ్జరీకి సంకేతం కాబట్టి వీరికి విలాసాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటిని కూడా చాలా అందంగా తీర్చిదిద్దుకుంటారు. భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య అనురాగం పెరుగుతుంది. ఓం శుం శుక్రాయ నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 11 సార్లు జపించుకొని మీ కార్యక్రమాలు మొదలుపెట్టుకోండి. 7 అంటే కేతువుకు సంకేతం, అంటే ఆధ్యాత్మికత. వీరు లోతైన ఆలోచనలు చేస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. లోకానికి దూరంగా, ప్రశాంతంగా, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. వీలైతే మెడిటేషన్ చేయండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు జపించి మీ కార్యక్రమాలు మొదలుపెట్టుకోండి. ఇక 8వ నెంబర్, ఇది శని భగవానుడికి సంకేతం. వీరికి ఆర్థికంగా చాలా బలమైన సంవత్సరం. గతంలో చేసినటువంటి కష్టానికి ఫలితం దక్కుతుంది. వ్యాపారాన్ని విస్తరించండి. చట్టపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వీరు ప్రతిరోజు శని స్తోత్రాన్ని పఠించడం కానీ లేదంటే వినడం కానీ చేయాలి. 9 అంటే కుజుడికి సంకేతం. వీరి జీవితంలో అవసరం లేని వాటికి స్వస్తి చెప్పే సమయం. పాత బాకీలు తీరిపోతాయి. వీరు ఎట్టి పరిస్థితుల్లో కొత్త పనులను మొదలుపెట్టవద్దు. ఉన్న పనులనే కొనసాగించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం కానీ వినడం కానీ చేయండి. ఇలా చేసినట్లయితే పనులన్నీ సజావుగా సాగుతాయి. ఈ సంవత్సరం టెక్నాలజీ పరంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI రాజ్యమేలుతుంది. ప్రపంచవ్యాప్తంగా యువ నాయకులు తెరపైకి వచ్చే అవకాశం ఉంది. చివరగా నెంబర్లు మన దిశను చూపిస్తాయి, కానీ మన సంకల్పం మనల్ని గమ్యానికి చేరుస్తుంది. మీ పర్సనల్ ఇయర్ నెంబర్ ఏంటో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి. స్వస్తి.